మీరు చెప్పండి, ఈ పశ్చిమ నియోజకవర్గంలో పరిస్థితులు రానున్న రోజులు ఎట్లా ఉంటాయి అంటారు? ఈ రోజు మీరు ర్యాలీలో కూడా పాల్పంచుకున్నారు.
పశ్చిమానికి మంచి రోజులు వచ్చాయి అనుకుంటా. మేము లోకలేనండి. మేము అసలు నిజం చెప్పాలంటే బయటికి మా పర్సనల్ పనికి కానీ బయటకు వచ్చిన వాళ్ళం కాదు. ఇక్కడ sujana chowdary గారి కూటమి అభ్యర్థిగా అన్న తర్వాత నుంచి ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ మేము ఈ నియోజకవర్గంలో మేము తిరుగుతున్నామండి. ఒక కేశినేని చిన్ని గారు లోకల్ కాదని నాని గారు అంటున్నారు. లోకల్లో ఉండి ఆయన vijayawadaకి ఏం చేశారో చెప్పమని మేము అడుగుతున్నాము. మేము బావి మా పిల్లల భవిష్యత్తు గురించి మేము ఏ రోజు బయటకు రాని వాళ్ళం, మా పిల్లల గురించి వచ్చామండి. చంద్రబాబు నాయుడు ఈ ఫ్లైఓవర్ కట్టి ఎంత డెవలప్ చేశారో, ఈ రాష్ట్రం మొత్తం ఎంత డెవలప్ చేశారో అందరికీ తెలిసినవి. ఈ ఐదేళ్ళలో ఎంత విధ్వంసం జరిగింది కానీ చూస్తూనే ఉన్నాము. కానీ ఏ రోజు రాని వాళ్ళం ఎందుకు వచ్చాను, పిల్లల భవిష్యత్తు కోసం వచ్చామండి. మేము దాని sujana chowdary గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామండి.
మేడం, నిజంగానే మీరు ఇప్పుడు లోకల్ అన్నారు. ఇక్కడ నో లోకల్ నాన్ లోకల్ అనేటటువంటి ఒక సమస్య అనేది ఇక్కడ తలెత్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు sujana chowdary గారు కూడా లోకల్ కాదు నాన్ లోకల్ పర్సన్ అని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు?
లోకల్ కాదంటే అండి, ఆయన కృష్ణా జిల్లా బిడ్డ అండి. ఇక్కడ పుట్టి పెరిగిన అతను ఇక్కడ చదువుకున్న లోకల్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఏం చేశారు ఏం అడుగుతున్నామండి. మేము లోకలే, ఆయన లోకలే. లోకల్లో ఉండి వీళ్ళు ఏం చేశారు? ఆయన ఎనిమిదేళ్ళు పదేళ్ళు కేంద్ర మంత్రిగా చేశాడండి. ఆ ఎక్స్పీరియన్స్ చాలండి. ఆంధ్రాని ఎక్కడ వెళ్ళిందా, మా అమరావతిని ఎక్కడికి వెళ్ళనీయకుండా చూసుకుంటారని మేము ఆ నమ్మకంతో ఆయనకు సపోర్ట్ చేయడం కోసం బయటకు వచ్చామండి.